నమస్కారం శ్రీ భో నమ సాధనా కార్యక్రమానికి స్వాగతం మనము ఆనంద భైరవి రాగంలో కమల సులోచన అనే గీతాన్ని ప్రారంభించుకున్నాము స్వరం కూడా పాడుకున్నాం ఈరోజు స్వరంతో పాటు సాహిత్యం కూడా పాడుకుందాం <coughs> pa <coughs> sa pa sa മാ പദ പേ അത് മൂച്ച ആനന്ദ പേരുക മൂച്ചത് గీతం స్వరము సాహిత్యము పాడుకుంది నీద నీస లసు సా నీస లో చే

ഗ പേ സ ഡേ പനഗ

जा जे मगा से पानी दनी का चुच पद नी

Ga me me ma pa ma hara gah sa ma je sa me ba గా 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 మా ఆ నా నా గా మా పా మా కవేదు మం గరి స డా ల రే అనేది ఈత మొత్తం స్వరము సాధించము ఇలా అంటే ముక్కలు ముక్కలుగా ఉంటుంది స్వరంతో పాటు సాహిత్యం ఓన్లీ సాహిత్యం పడతాను ఒకసారి ఫస్ట్ స్పీడ్ కామాల లో మా ി ഹര മാ ചേ ബി ആന ഋതു മംഗ റെ ചിം ദന

ఏ అనుమత ఐదు రాగల్లో కమల సులోచన అనే గీతం కమల సులోచన విమల తటాకిని మరాళగామిని కరిహర మధ్యే బింబానన విధుమండలరే చందన కుంకుమ సంకలిత పరిమళ కస్తూరి తిలకరే జాజిశయ్య కచకుచ ఘన జగనం మరాళగామిని ఘన జగనం భోజ జగనంభోజ మరాళగామిని కరిహర మధ్య విధు మండలరే ఇది అమ్మవారి ఇది కూడా కమల సులోచన కమల కమల వంటి కళ్ళు లోచనంలు కల అమ్మవారు విమల తటాకిని ఐ మీన్ కరెక్ట్గా మీనింగ్ పెరిగింది నాకు విమల తటాకిని అంటే మేమి ఆవిడ గురించి ఏమో మరాలగా మరాలగామిని అంటే మరాల మంద మరాల గమన అంటారు కదా మెల్లగా నడిచే ఆవిడ అని కరిహర మధ్య కరిహరం అంటే సింహ మధ్యం అంటారు కదా నడుము నడుము నడుమును ఆవిడే బింబానన అంటే చంద్రబింబం లాంటి వదనం ఆననం అంటే ఫేస్ కదా మండలరే చందన కుంకుమ సంకరిత అంటే చందన కుంకుమాలని పూసిన అమ్మవారు పూసుకున్న అమ్మవారు పరిమళ కస్తూరి తిలకదరే కస్తూరి తిలకం దిద్దుకున్న ఆవిడ పరిమళమైన జాజిసయ్య జాజిసయ్య మీద కూర్చుని ఉంటారు ఆవిడ కచకుచ ఘన కచకుచ ఘన జగనం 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 భోజ జగనం అంటే అమ్మవారి నడుము పిరుదులు అని అర్థర్థం వస్తుంది మరాలగామిని కరిహార మధ్య బింబాన విధిమండలారి అంటే మొత్తం మీద సింహాసనం మీద కూర్చున్న అమ్మవారుని అమ్మవారి రూపాన్ని వర్ణిస్తున్న గీతంగా మనం భావించాలి అమ్మవారి రూపాన్ని అలా తలుచుకుంటూ ఈ గీతం పాడుకుంటే అమ్మవారు మన కళ్ళ ముందు ఉంటుంది सीदभ्यो नम